రేడియేషన్ పేరు వింటేనే వణికిపోయే పరిస్థితికి చేరుకున్నాం. ఎల్లప్పుడూ మనతో ఉండే సెల్ ఫోన్ మొదలు ప్రతి చోట ఎంతో కొంత రేడియేషన్ మన చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. రేడియేషన్తో మానవాళికి ముంపు పొంచి ఉండటంతో నిపుణులంతా యాంటీ రేడియేషన్ డివైన్ల రూప రూపకల్పనలో మునిగిపోయారు. ఎలక్ట్రానిక్ డివైన్లతో పాటుగా ప్రస్తుత మార్కెట్లో హెర్బల్ యాంటీ రేడియేషన్ డివైస్లు మార్కెట్లో అందుబాటులోకి వచ్చాయి.
రేడియేషన్ ఇప్పుడు ప్రపంచ మానవాళినే వణికిస్తూ ఓ ఛాలెంజ్ గా మారింది. అనుక్షణం మనల్ని అంటిపెట్టుకుని ఉండే మొబైల్ ఫోన్ తో పాటు ల్యాప్టాప్స్, ఓవెన్స్, టీవీ, ఫ్రిడ్జ్ లాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు ఎంతో కొంత రేడియేషన్ ఉంటుంది. ఈ రేడియేషన్ కిరణాల వల్ల మానవాళికే కాదు పశుపక్షాదులకు హాని కలిగి కనుమరుగయ్యే ప్రమాదం ఏర్పడింది. మన శరీరంపై అత్యధిక మోతాదులో ప్రభావం చూపే ఈ రేడియేషన్ వలన మనిషి ఆయుష్ తగ్గడమే కాకుండా ప్రాణాంతకమైన వ్యాధుల బారిన పడుతున్నారు. ప్రస్తుత ఆధునిక యుగంలో సెల్ ఫోన్ ఒక నిత్యావసర వస్తువుగా మారిపోయింది. కాలంతో పరిగెత్తే మనిషి మరింత వేగం పుంజుకునేలా చేసే ఓ సాధనం. అయితే ఎన్ని సౌకర్యాలు ఉన్నా అది అనారోగ్యానికి హానికరమే అంటున్నారు నిపుణులు.
ప్రపంచానికి అతి ప్రమాదకరమైనటువంటిది ఈ రేడియేషన్ పొల్యూషన్. ఈ రేడియేషన్ అనేది అనేక రుగ్మతలకు కూడా దారితీస్తుంది. Suppose memory loss, sleeplessness, headache, hearing problems, nerves weakness, brain cancer, Parkinson, vision, kidney and health problems, reduce sperm count, damage D N A, ఇటువంటి అన్ని వ్యాధులను సృష్టించేటటువంటి అవకాశం ఈ రేడియేషన్ వల్ల మనకు కలుగుతుందని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పున్నారు.
వివిధ ఎలక్ట్రానిక్ పరికరాల నుండి విడుదలయ్యే రేడియేషన్ అంతగా ప్రభావం చూపకుండా ప్రస్తుత మార్కెట్లో చాలా డివైజ్లు వచ్చాయి. కానీ GTE సంస్థ ప్యూర్ హెర్బల్ తో యాంటీ రేడియేషన్ డివైజ్లను తయారు చేసింది. మొబైల్ ఫోన్స్ నుండి వస్తున్న రేడియేషన్ ను ఈ herbaldevice ఎలా కంట్రోల్ చేసి జీరో రేడియేషన్ జోన్ గా మార్చేస్తుందో మీరే చూడండి. అయితే కేవలం మొబైల్ ఫోన్స్ కే కాదు, అన్ని రకాల ఎలక్ట్రానిక్ వస్తువులకి ఈ డివైస్ పనిచేస్తోంది. మరోవైపు ఇంట్లో, ఆఫీసులో పెట్టే ట్రయాంగిల్ డివైస్ ను సైతం ఈ సంస్థ ఇంట్రడ్యూస్ చేస్తోంది. ప్రస్తుతం చాలా IT కంపెనీలతో పాటుగా స్కూల్స్ లో ఈ యాంటీ రేడియేషన్ డివైజ్లను అమర్చారు. ఈ డివైస్ పూర్తిగా హెర్బల్ కావడంతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవంటున్నారు సంస్థ నిపుణులు. ప్రస్తుతం ఒక్కో డివైస్ కి నూట డెబ్బై ఐదు రూపాయల ఖర్చు అవుతుందని, త్వరలోనే పూర్తిగా అందరికీ అందుబాటులోకి తెచ్చేలా ముందుకెళతామన్నారు.
IT రంగాన్ని కానీ చూసుకునే పని అయితే చాలా వరకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఈ IT రంగంలో ఎక్కువగా ఈ కంప్యూటర్స్ దగ్గర వర్క్ చేయటం కాబట్టి ఈ యొక్క Antiradiation పిరమిడ్ ఏదైతే ఉన్నదో దాన్ని ఉపయోగించినందువల్ల ఒక రూమ్ రేడియేషన్ మొత్తం పోయే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీనిని ఉపయోగించుకొని రేడియేషన్ నుంచి విముక్తులవుతారని ఆశిస్తున్నాం.
సెల్ ఫోన్ రేడియేషన్స్ కంట్రోల్ చేసే హెర్బల్ డివైజ్లను త్వరలోనే అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు స్పష్టం చేస్తున్నారు సంస్థ ప్రతినిధులు. కాగా చిన్నపిల్లలు రేడియేషన్ బారిన పడే అవకాశం ఉన్నందున తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. మొత్తానికి రేడియేషన్ జోన్లు ప్రమాదపు అంచులో ఉన్న మనం దాని నుండి కొంతైనా బయటపడితే మంచిది.